బావా, బావా, ఎందుకు బావా బాధపడ్డాం? ఆనాడు నిన్ను ఊరికి పంపించేటప్పుడు నాలుడు నాలుడు అని గంతులు వేసిన మా చిన్నాన్ని ఈనాడు నేను వెళ్ళి పెళ్లికి రమ్మంటే నేను రాను పొమ్మని కంత్రి కొట్టాడు. ఆయన మనిషేనా? అయినా లలితను నిన్ను వేరు చేసి ఆయన ఏం కట్టుకుపోతాడు? అవన్నీ మర్చిపోయి బావా లేచి బట్టలు మార్చుకో.
క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా. ఉద్యోగంలో చేరగానే ఉత్తరం రాయి. మంచి రోజు చూసి ముహూర్తం నిశ్చయించి నీకు రాస్తాం.
తమ్ముడు, తమ్ముడు అల్లుడితో ముచ్చట్లాడుతూ కూర్చుంటే ఆ బస్ కాస్త వెళ్ళిపోతుంది. రాము, నేను బయలుదేరు. అన్నట్టు లలిత ఎక్కడా? పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో చెప్పి వెళ్ళొద్దు. అమ్మా లలితమ్మా.
వచ్చేసా పెళ్ళానా?
అబ్బో, బావకేవో స్పెషల్ గా పిండి వంటలు చేసుకొచ్చినట్టున్నావు. ఏదో ఒకటిలాగే ఎదురు చూద్దాం.
అన్నయ్య, నువ్వు ఇక్కడ వంటలు రుచి చూస్తూ కూర్చుంటే అక్కడ బస్సు కాస్త వెళ్ళిపోతుంది.
బావా, నీ కోసం మా చెల్లెలు వేరే అట్టి పెట్టుంటుంది, తర్వాత తీరిగ్గా తినొచ్చు. పదండి పదండి.
అదే పనిగా మాట్లాడుతూ కూర్చోక బయలుదేరు.
రాము, టైం అయిపోతుంది, ఇంకా తయారు కాలేదు. త్వరగా బట్టలు మార్చుకురా బాబు.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే వదనాని సుభగే సంజీవ శరదాం సదం.
రాము,
ప్రదక్షిణ చేయండి.
ఇంకెక్కడ రాము తల్లి, ఈ పాటికి పెళ్లి కూతురు ఇంట్లో ఆయన పెళ్లి అయిపోయి ఉంటుందమ్మా. లలితమ్మ గారు, లలితమ్మ గారు, లలితమ్మ గారు.
ఏవే కౌసల్య, మన గౌరీ తన శ్రీవారి ప్రేమలో పడి మనల్ని మర్చిపోతుందేమో.
పోనీ మా ఉత్తరాల కన్నా జవాబిస్తావా, లేక మీ శ్రీవారితోనే మాట్లాడుతూ కూర్చుంటావా? గౌరీ వాళ్ళమ్మొస్తుంది, రండి పోదాం.
గౌరీ, మీ అత్తగారు మామగారు పెడుతున్నారమ్మా. చూడమ్మా, మీ ఆయన వచ్చి ఏమైనా మాట్లాడితే సిగ్గుపడక అడిగిన దానికల్లా జాగ్రత్తగా జవాబు చెప్పమ్మా. అదిగో అల్లుడు గారు వస్తున్నారు. నేను చెప్పి నాకు జ్ఞాపకం ఉంటుంది కదా.
గౌరీ, మేము వెళ్ళొస్తామమ్మా. మంచి రోజు చూసి నేను తీసుకెళ్తాం. ఉత్తరాలు రాస్తూ ఉండు. కలకాలం పసుపు కుంకుతో వర్తిల్లు తల్లి. వస్తానా?
బావగారు వెళ్ళొస్తాం.
మంచిది బావగారు, శుభం నాయన.
మిస్టర్ రామచంద్రరావు, రండి రండి. You are welcome.
రండి రామచంద్రరావు గారు. ఏమి సార్?
ముందు కూర్చోండి చెప్దాం. డియర్ స్టూడెంట్, మీ లెక్చరర్ శ్రీ రామచంద్రరావు గారు మనకెవరికీ తెలియకుండా వివాహం చేసుకున్నారు. అలాగే వారికి తెలియకుండా ఈ చిన్న సన్మానాన్ని మనం ఏర్పాటు చేశాం. వివాహం అనేది మానవునికి జీవితంలో ఒక తీయటి సన్నివేశం. ఆయన వివాహ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లాలని మా ఆకాంక్ష. ఈ సందర్భంలో రామచంద్రరావు గారిని 2 మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Mister Ramachandra Rao, please.
పెద్దలు, స్నేహితులు, విద్యార్థులకు నా హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు. మీరు నాపై చూపిన గౌరవాభిమానాలకు నేనెలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో నాకే అర్థం కావటం లేదు.
మీరేం మాట్లాడక్కర్లేదు సార్, ఒక్క పాట పాడండి సార్.
అమ్మా లలిత, ఒంటరిగా కూర్చుని ఆడుకుంటున్నావా తల్లి?
నాతో ఆడేందుకు జతగా ఎవరున్నారు పెదనాన్న?
అమ్మా, నువ్వు నా కన్న బిడ్డ లాంటిదాన్ని. మీ అమ్మా నాన్న కంటే నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను కదమ్మా.
వద్దు పెదనాన్న, వద్దు. నేనెవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాను వాళ్ళను దేవుడు నా నుంచి దూరం చేసేశాడు.
మనం దేవుని చేతుల్లో పావుల్లాంటి వాళ్ళు. ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడవలసింది. జరిగిన దాన్ని తలుచుకుంటూ నువ్వు ఇలా కుమిలిపోతే లాభం ఏమైనా ఉందా? నేను ఒక్క మాట చెప్తాను, గతం అంతా మర్చిపోయి పెళ్లి చేసుకుంటే నీకు ఈ ఒంటరితనం దిగులు ఉండవమ్మా.
పెదనాన్న, నేను నీ కన్న బిడ్డ లాంటి దాన్నని కదూ అన్నావు. నువ్వు నాకు ఇచ్చే సలహా ఇదా? ఇంతేనా నన్ను అర్థం చేసుకున్నది? అందరిలాగే ఆనందంగా సంతోషంగా జీవించటానికి నేను నోచుకోలేదా పెదనాన్న, నోచుకోలేదా?
ఏడోకమ్మా, తప్పు. నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టే. కానీ చూడమ్మా, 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 ఈ కళ్ళల్లో కన్నీళ్ళు చూడలేనమ్మా, నేను చూడలేనమ్మా. ఊరుకో అమ్మా, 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 అమ్మా.